అందరికీ హాయ్ అండి. చాలా గుల్లగా బేకరీ స్టైల్లో ఉండే sanna karapusa చాలా ఈజీగా ఇంట్లోనే చేసేయచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. sanna karapusa చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోండి. అదే కప్ తోటి ఒక కప్పు బియ్య పిండిని కూడా వేసుకోండి. అర స్పూన్ సాల్ట్ వేసి అర స్పూన్ కంటే చాలా తక్కువగా వాము, పసుపు వేసి ఒక స్పూన్ కారం వేసుకొని అంతా మిక్స్ చేసేసుకోండి. ఇవి గుల్లగా రావడానికి కప్పు శనగపిండికి కప్పు బియ్య పిండి కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఇదంతా బాగా కలుపుకున్నాక పావు గ్లాస్ వరకు నూనెను బాగా హీట్ చేసి ఇందులోకి వేసేసి ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసి ఆ తర్వాత చేత్తో మిక్స్ చేసుకోండి. వేడి నూనె వేసాం కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకోండి. వేడి నూనెను వేయడం వల్ల karapusa చాలా క్రిస్పీగా వస్తాయి. నూనె వేసినప్పుడు చిన్న ఉండలాంటివి ఏర్పడతాయి కాబట్టి ఈ పిండిని బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా బ్రెడ్ పొడిలా కలుపుకున్నాక ఇంకా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని బాగా పూరి పిండిలాగా కలిపేసుకోవాలి. అన్నీ ఒకేసారి నీళ్ళని పోయొద్దు, పిండి జార అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ పిండి అంత గట్టిగాను ఉండకూడదు, అలా అని మరీ అంత జారుగా కూడా ఉండకూడదు. చాలా మంది బియ్యపిండి వాడకుండా ఓన్లీ శనగపిండితోనే చేస్తూ ఉంటారు. ఓన్లీ శనగపిండి వాడితే అంత గుల్లగా అయితే రావు. నేను చూపిస్తున్నట్టుగా పిండి ముద్దను కలుపుకున్నాక పిండి ఆరకుండా ఉండడం కోసం పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఈ పిండి నానబెట్టాల్సిన పని లేదు, కలిపిన వెంటనే మనం karapusa చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మురుకుల మిషన్ తీసుకొని వీలైనంత వరకు సన్నటి హోల్స్ గల ప్లేట్ ని తీసుకోండి. నాకైతే సమయానికి ఆ చిన్న ప్లేట్ దొరకకపోవడం వల్ల కాస్త పెద్ద హోల్స్ కలిగిన ప్లేట్ ని యూజ్ చేస్తున్నాను. చేతికి ఆయిల్ రాసుకొని పిండి ముద్దను చేసేసుకొని మురుకుల మిషన్ లో పెట్టేసుకోండి. నేను యూజ్ చేస్తున్న మురుకుల మిషన్ చాలా ఈజీగా ప్రెస్ చేసేసేయచ్చు. చాలా మంది ఈ మురుకుల మిషన్ లో ప్రెస్ చేయడం తెలియక పిండిని చాలా జారుగా కలిపేస్తూ ఉంటారు. అలా అస్సలు జారుగా కలపద్దు. ఒకవేళ పిండి కనుక జారుగా కలుపుకున్నారు అంటే karapusa చాలా మెత్తగా అయిపోతుంది. ఈ లోపు పాన్ లో నూనెను వేడి చేసుకోండి. నూనె వేడయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ఉండను వేస్తే పిండి ఉండ పైకి వచ్చేస్తే అప్పుడు నూనె బాగా చక్కగా వేడైపోయినట్లే. మంటను మీడియం ఫ్లేమ్ లేకి తగ్గించి ఆ తర్వాత ఈ karapusa ను వేసేసుకోండి. హై ఫ్లేమ్ లో మాత్రం అస్సలు ఫ్రై చేయొద్దు, ఎక్కువ రంగు వచ్చేస్తాయి, ఫ్లేవర్ కూడా అస్సలు బాగుండదు. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకో వైపు కూడా టర్న్ చేసి తీసేసుకోండి. నాకు ఫస్ట్ మురుకుల మిషన్లో ప్లేట్ చాలా పెద్దగా అనిపించింది, అంటే హోల్స్ చాలా పెద్దగా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి నేను వేరే మురుకుల మిషన్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ మిషన్తో karapusa ప్రెస్ చేయడం చాలా కష్టమైన పని, కానీ తప్పదు. నాకు ఈ మురుకుల మిషన్తో చాలా కష్టంగా ఉంటుంది చేయడం, కానీ అందరూ కూడా ఈ మురుకుల మిషన్ని యూస్ చేస్తారు. ఇంకా చుట్టూరా ఆయిల్ని అప్లై చేసి పైన పిండి ఉండను పెట్టేసి karapusa ను వేసేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే karapusa వేయాలి. ఒక వైపున ఫ్రై అయ్యాక మాత్రమే ఇంకో వైపున టర్న్ చేసి రెండు వైపులా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఎయిర్ బబుల్స్ తగ్గాక మాత్రమే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అవుతేనే మన karapusa అనేది పర్ఫెక్ట్ బేకరీ స్టైల్ వస్తుంది.
ఒకవేళ కనుక హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేశారంటే పైన రంగు వచ్చేస్తాయి, లోపల పచ్చి పచ్చిగా అలానే ఉండిపోతాయి. మురుకుల మిషన్కి పిండి అంటకుండా ఉండడం కోసం ఆయిల్ని అప్లై చేసుకున్నాం కదా, ఆయిల్కి బదులుగా నీళ్ళతో కూడా తడి చేసుకోవచ్చు. కానీ karapusa ఆయిల్లో వేస్తూ ఉన్నప్పుడు ఆ వాటర్ పడి ఆయిల్ అనేది కాస్త పొంగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేనైతే ఆయిల్ని అప్లై చేశాను. పిండి అంతా అయిపోయాక కరివేపాకును ఫ్రై చేసి karapusaలో వేసేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల చూడ్డానికి బాగా కనిపించడమే కాక karapusaకి మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది. ఈ karapusa ఈవినింగ్ టైం snacks లాగా బాగా సెట్ అవుతాయి. అలానే పిల్లలు కూడా బాగా నచ్చేస్తాయి. ఇవి క్రిస్పీగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా బాగా నచ్చేస్తాయి. ఇక్కడ నుంచి బేకరీలో కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఈ karapusaని చేసి పెట్టేయండి. ఈ karapusaని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే కనీసం టూ వీక్స్ పైన స్టోర్ ఉంటుంది. ఈ karapusa recipeని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.